నేడు తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం 2:30 సమావేశం కానున్నారు. భేటీలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టంతో పాటు పలు అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. ఇక తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశంలో క్షేత్రస్థాయి రిపోర్ట్పై చర్చ జరిగే అవకాశం ఉంది. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం 2:30 సమావేశం నిర్వహించనున్నారు. భేటీలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టంతో పాటు పలు అంశాలపై చర్చించనున్నారు. ఇక తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశంలో క్షేత్రస్థాయి రిపోర్ట్పై చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
రాజేంద్ర, మరికొద్ది సేపట్లో అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 8వ రోజు ఇప్పటికీ వాడై వేడిగా నిన్న జరిగినటువంటి చర్చా సమావేశాన్ని మనం గమనించాం. ఇటు బీఆర్ఎస్కి సంబంధించి, దాంతోపాటుగా కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి, దాంతోపాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సబితా ఇంద్రారెడ్డి, మరొక వైపు సునీత లక్ష్మారెడ్డి వైపు చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా సభా సాక్షిగా వారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా డిమాండ్ చేస్తున్నారు. క్షమాపణ చెప్పిన తర్వాతనే సభ జరుగుతుందని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చెప్పడం, మరొకవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులంతా కూడా గతంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు వ్యక్తిగతంగా వ్యక్తులుగా వారిని ప్రత్యేకంగా దూషించింది ఏం లేదని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించినటువంటి సభ్యులు చెప్పడం, గతంలో గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసినటువంటి ఏ సంపత్ కుమార్ కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి జరిగినటువంటి సస్పెన్షన్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా గుర్తు చేశారు. సభ సజావుగా సాగనీయకుండా ఎవరైనా అడ్డుపడితే ఇటు మంత్రులను కానీ ట్రెజరీ వైపు ఉన్నటువంటి వారిని ఎవరైనా వ్యక్తిగతంగా దూషిస్తే గత 10 ఏళ్లలో మీరు చేసినటువంటి ఏదైతే సస్పెన్షన్ కానీ లేకపోతే ఆ ఉన్నటువంటి వాటిని మళ్ళీ తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఆ కాంగ్రెస్కు సంబంధించినటువంటి సభ్యులంతా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. ఇక మరికొద్ది సేపట్లోనే 10 గంటలకు ప్రారంభం కానున్న ఇటు శాసనసభ, దాంతో పాటుగా మండలి ప్రారంభం అవుతుంది. దాంట్లో ఇప్పుడు 3 బిల్లులకు సంబంధించి చేయనున్నారు. దాంట్లో ఒకటి Telangana ఇంధన డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి భట్టి విక్రమార్క, దాంతోపాటుగా Telangana state handicraft development corporation రెండవ వార్షిక నివేదికను తుమ్మల నాగేశ్వరరావు. ఇక 3 బిల్లులు, Telangana civil court amendment bill ఒకటి, Telangana law department change of acronyms bill ఒకటి, Telangana ద్రవ్య వినిమయ బిల్లు 3 కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. దీంతో పాటుగా మండలిలో కూడా ఇంధన డెవలప్మెంట్ కార్పొరేషన్తో పాటుగా Telangana స్టేట్ హ్యాండీక్రాఫ్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్పై ఈ రెండింటిపై కూడా మండలిలో చర్చ జరుగుతుంది. ఇక మీరన్నట్టుగా కేబినెట్ సమావేశం ఈ బడ్జెట్ సెషన్స్లోనే 2 సార్లు, ఒకటి బడ్జెట్ ఆమోదానికి క్యాబినెట్ ఆమోదం తెలిపితే, మరొక వైపు మరికొద్ది సేపట్లో మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి క్యాబినెట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ను, ఒకటి చిహ్నం మార్పు, దాంతో పాటుగా ఇంకా రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాల ఖరారు, ముఖ్యంగా ఈ రెండింటితో పాటుగా పంచాయత్ రాజ్ ఎలక్షన్స్కి సంబంధించి రీసెంట్గా సీఎంఏ ఒక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రిజర్వేషన్స్ పై కూడా ఈ సమావేశంలో చర్చించిన తర్వాత ఒక ప్రభుత్వం ఒక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. ఇంకొకటి జిహెచ్ఎంసీ పరిధిలో కొన్ని గ్రామాల విలీనానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా క్యాబినెట్లో చర్చిస్తారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. Rajendra.
Right, thank you.